అందరికీ నమస్కారం. వైసీపీ వన్ జీరోలో ఈ రాష్ట్రంలో ప్రజల అదృశ్యం. వైసీపీ పాలనలో వన్ జీరోలో మనుషులను చంపి వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ డోర్ డెలివరీ చేసేటువంటి సందర్భం. వైసీపీ టూ జీరోలో జగన్ మరియు వైసీపీ పార్టీ కనుమరుగు. వైసీపీ పాలన కుంభకోణాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారినటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రపంచంలో ఎవరు చేయనటువంటి కుంభకోణాలు మన వైసీపీ పాలనలో జరిగినటువంటి సందర్భం. అసలు కుంభకోణాలకు నిలయం వైసీపీ, కుంభకోణాలకు నిలయం కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ. మరి ఈరోజు మనం ఒక్కొక్కటిగా ఆలోచిస్తే మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం, ప్రభుత్వ భూములను అతి తక్కువ ధరకు తీసుకొని మళ్ళీ ప్రభుత్వానికే ఎక్కువ ధరకు అమ్మినటువంటి సందర్భం. అదేవిధంగా ఏపీఐఐసి భూములు కారు చౌకగా తీసుకున్నటువంటి కుంభకోణం, అటవీ భూముల కుంభకోణం, అదేవిధంగా చుక్కల భూములు కుంభకోణం, డిడిఆర్ బాండ్ల కుంభకోణం, అదేవిధంగా టీటీడీలో నెయ్యి కుంభకోణం, అదేవిధంగా జగనన్న ఆడుదాం ఆంధ్ర కుంభకోణం, పేదల సెంటు భూమి కుంభకోణం, అదేవిధంగా చౌక దుకాణాలకు చేరవేసేటువంటి బియ్యం కుంభకోణం. వీటన్నిటిలో కూడా నేరుగా ఎమ్మెల్యేలు, మంత్రులు, మంత్రుల భార్యలు, మంత్రుల కొడుకులు ఇన్వాల్వ్ అయి ఈరోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో చేయనటువంటి కుంభకోణం ఏదైనా ఉందంటే అది ప్రజలకే వదిలేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా కుంభకోణమే. అదేవిధంగా ఇవాళ ప్రతి జిల్లా వైసీపీ పాలనలో ప్రతి జిల్లా జిల్లా కోర్టుల దగ్గర నుంచి హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా వైసీపీ అరాచకాల మీద పోరాటం. మనం చూస్తే అచ్చెన్నాయుడు దగ్గర నుంచి కొల్లు రవీంద్ర కానీ, ధూళిపాల నరేంద్ర కానీ వెంటబడి వెంటబడి ఇంకా జిల్లాలో కార్యకర్తలు అయితే వెంటబడి వెంటబడి ప్రతి ఒక్కరు కూడా హింసించి హింసించి కోర్టుల చుట్టూ తిప్పి జిల్లా కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కేసుల మయం. ఇటువంటి చరిత్ర ఉన్న ఈ జగన్ టూ పాయింట్ జీరో పేరుతో వైసీపీ ఉనికిని కాపాడుకునేదానికి, వైసీపీ కార్యకర్తలను కాపాడుకునేదానికి, వైసీపీ నాయకులను కాపాడుకునేదానికి ఇవాళ ఆరాటం చేస్తా ఉన్నాడు, రెచ్చగొడతా ఉన్నాడు. ఖబర్దార్ ఎస్పీ గారు, ఖబర్దార్ ఎస్పీని కూడా పేరు పెట్టి వాడు వీడని మాట్లాడుతున్నాడు, కలెక్టర్లు వాడు వీడని మాట్లాడుతున్నాడు. అంటే ఎక్కడ జారిపోతారో కార్యకర్తలు, ఎక్కడ నాయకులు జారిపోతారో అని చెప్పేసి ఇవాళ టూ జీరోలో వచ్చేది మనమే, కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి బాధపడతారు. కానీ ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క కార్యకర్త వైసీపీని వదిలేసి పోతా ఉన్నారు. అదేవిధంగా నిన్న లేక మొన్న చూశాం, వైసీపీలో నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి రాజకీయాలకు స్వస్తి అన్నాడు, నేను ఏ పార్టీలో చేరనన్నాడు, రాజ్యసభకు రాజీనామా చేసినాడు. అంటే వైసీపీ పార్టీలో ఏం జరుగుతూ ఉందనే దానికి ఒక్కొక్కరు బయటకు వచ్చి చెప్తా ఉంటే ఇవాళ మనము నేరుగా చూస్తున్నటువంటి సందర్భం. అదేవిధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా మేళవించి ముందుకు సాగుతాడు. ఈ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి నిధులు తీసుకొచ్చి ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే ప్రపంచంలో నెంబర్ వన్గా పెట్టాలని చెప్పేసి ఇవాళ ప్రతి ఒక్క చంద్రబాబు దగ్గర నుంచి ప్రతి కార్యకర్త కూడా ఇవాళ పాటుపడుతూ శ్రమిస్తూ ఉన్నారు. కాబట్టి అందుకు నిదర్శనం ఇవాళ చంద్రబాబు నాయుడు పరిపాలన, సుపరిపాలన. ఇవాళ మోడీ కూడా దిగి వచ్చి ఏమడిగినా కూడా నిధులు ఇవ్వడం, ప్రతి దానికి నిధులు ఇస్తాడు. ఇవాళ పోలవరం పరిగెడతా ఉంది, అమరావతి పరిగెడతా ఉంది, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేది కూడా బ్రహ్మాండమైన ప్యాకేజ్ ఇచ్చి దాన్ని ప్రైవేటీకరణ చేయకుండా ముందుకు తెలుసు తీసుకెళ్తుండేది సందర్భం మనం అంతా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ ప్రజలు కూడా ముక్తకంఠంతో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి. అంటే ఈ జగన్ చేసే అరాచకాలు బలైనటువంటి ప్రజలందరూ కూడా ఇవాళ ఈ జగన్ మనకు వద్దు, ఈ శని మనకు దా వద్దని చెప్పేసి విదిలించుకోండి. ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. జగన్ ఒక సామాన్య ఎమ్మెల్యేనే, అది పులివెందులకు ఎమ్మెల్యే. ఆయన కడప జిల్లా కంచుకోట అన్నాడు, మాకు తిరుగులేదన్నాడు, పదికి పది సీట్లు గెలుస్తామన్నాడు. ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చి ఏడు ప్లస్ ఏడు మందిని గెలిపించిన వైనం. అంటే ఇక్కడ ఉన్న జన జగన్ ఏదైతే ఇది నాది అనుకున్నాడో ఆయన గుణపాఠం చెప్పడం జరిగింది. కడప జిల్లాలోనే ఆయనకు తిరుగుబాటు ప్రారంభమైంది. కాబట్టి ఆయన ఏదో విధంగా వాళ్ళ కారణం కాపాడుకునేదానికి రాబోయే కాలంలో టూ జీరోలో మనం ముందుకు వస్తాం, మన ప్రభుత్వం ఏర్పడుతుంది, చెడ్డ చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి, వాళ్ళు అంతు చూస్తామంటారు. అసలు నీ పార్టీ ఉంటే కదా నువ్వు అంతు చూసేది. ప్రజలు నిన్ను మర్చిపోయినారు. మర్చిపోయే ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ఇచ్చినారు. దాదాపుగా ఇరవై ఒక్క మంది ఎంపీలు ఇచ్చినటువంటి సందర్భం. నీవు నీ ఎంపీలు కాబట్టి రాజ్యసభ ఎంపీలు కాపాడుకోలేక ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాజీనామా చేసిపోతాడు. కాబట్టి ఇవాళ చాలామంది ఎమ్మెల్సీలు కూడా బయటకు వస్తారు, మాకొద్దు ఈ జగన్ అని. కొంతమంది చెప్తారు, పాపం కానీ ఎస్సీ ఎమ్మెల్సీ బయటకు వచ్చిన వ్యక్తి చెప్తాడు, ఓయమ్మ నాయన ఇది ఏంది వైసీపీ పాలన, ఈ అరాచకం ఏంది, కనీసం మనం మాట్లాడేదానికి కూడా లేదు, వాడు స్క్రిప్ట్ ఇస్తే అదే చదవాలంటారు, ఆ స్క్రిప్ట్ చదివేదానికే మేము ఉండేదాన్ని అడుగుతారు. కాబట్టి ఇవాళ ఈ జగన్కు భూస్థాపితం చేసినారు. జీవితంలో కను రాబోయే కాలంలో ఎప్పుడు కూడా ఈ జగన్ అన్ పార్టీ శాశ్వతంగా భూస్థాపితం. ప్రజలు మర్చిపోయారు. నీ జీవితంలో కడప జిల్లాలో కాదు, మొత్తం పదమూడు జిల్లాల్లో కూడా ఎక్కడ కూడా ఉమ్మడి జిల్లాల్లో నీ పార్టీ కానీ నీవు కానీ తిరగలేవు, తిరగలేవు, తిరగలేవు. సువర్ణాక్షరాలతో ఈ కూటమి ప్రభుత్వానికి విజయ దుందుభి ఉంటుంది. రాబోయే కాలంలో కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారు. మేమైతే ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ అనేటువంటి కూడా అతి త్వరలోనే ఒక్కోటి ఒక్కోటిగా ఇవాళ మేము ఎన్ని ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని అధిగమించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రజలు చేరువ చేరుస్తూ ఉన్నాం. మొన్ననే పెన్షన్లు కూడా మూడు నెలల బాకీని కూడా వెయ్యి రూపాయలు తీసి ఇచ్చినాం. అదేవిధంగా ఉచిత సిలిండర్లు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో ఉచిత బస్ సర్వీస్, అదేవిధంగా అమ్మఒడి, తర్వాత మహిళలకు, తర్వాత రైతులకు అందరికీ కూడా వారి వారి ఖాతాల్లో డబ్బులు వేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను. కొంత సమయం పడుతుందే తప్ప ఎటువంటి విధానాలకు మేము వెనకాడం. కాబట్టి చంద్రబాబు నాయుడు ఏదో చెప్పాడు సూపర్ సిక్స్ ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం, ప్రజల మన్నన పొందుతాం. కాబట్టి ఈ విధంగా జగను ఆయన పార్టీని ఇవాళ ప్రజలు మర్చిపోతున్నారు. ఇవాళ చూస్తూ ఉన్నాం ప్రజలు పడే బాధలు. ప్రజలు ఏం చెప్తారు బయటకు వచ్చి, కలెక్టర్లు కానీ ఎస్పీలు కానీ, పలానా ఎమ్మెల్యే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు మమ్మల్ని భూస్థాపితం చేశారు, మమ్మల్ని బయటికి రాని, మా భూములు రాసుకున్నారు, మా ఆస్తులు రాసుకున్నారు. ప్రతి ఒక్క పేద ఇంటి వాళ్ళందరూ బయటకు వచ్చి వాళ్ళు చెప్తారు, కంప్లైంట్ ఇస్తారు, మంత్రుల మీద కంప్లైంట్ ఇస్తారు, ఎమ్మెల్యేల మీద కంప్లైంట్ ఇస్తారు, ఇవాళ మా భూములు లాక్కున్నారు, మా ఇల్లు లాక్కున్నారు, మా ఆస్తి లాక్కున్నారు అని చెప్పేసి. కాబట్టి ప్రజలు బాహాటంగా బయటకు వచ్చి, నిర్బంధంగా నిర్భయంగా బయటకు వచ్చి ఇవాళ ప్రజలు చెప్తా ఉంటే ఇన్ని అరాచకాలు జరిగినా ఈ రాష్ట్రంలో ఇంతమంది దెబ్బతిన్నారా, ఇంతమంది భూములు లాక్కున్నారా, ఇంతమంది ఆస్తులు లాక్కున్నారా, ఇంతమంది ఇల్లు లాక్కున్నారా అని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వము ప్రజలకు న్యాయం చేస్తాం. జగన్ అనే వ్యక్తి కనుమరుగైపోతాడు, ఆ పార్టీ కూడా కనుమరుగైపోతుంది. ఆయన ఉంటాడో పోతాడో తెలియదు. గాలిలో వచ్చిన పార్టీ గాలిలోనే పోతాడని చెప్పేసి గతంలో ఎన్నో తూర్లు చెప్పినా ఇప్పుడు కూడా మళ్ళీ కొంచెం పునః పునరుద్ఘాటిస్తాను. కాబట్టి గాలిలో వచ్చిన పార్టీ గాలిలోనే పోతుంది, ఈ పార్టీకి మనుగడ లేదు. కాబట్టి అందుకే అందరూ స్వచ్ఛందంగా ఆటో వైసీపీ నుంచి బయటకు వచ్చి తెలుగుదేశము లేదంటే కూటమిలో చేరిపోతాడని చెప్పేసి మరొకరు విన్నవించుకుంటాం.